హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాపాలెం అడవి ప్రాంతాలలో, అలాగే వెంకటాపాలెంకి సంబంధించిన అడవి పొలాల్లో వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. చూద్దాం, చాలామంది పొలాల్లో కంది పంట వేశారు. ఎందుకంటే ఇవంతా కూడా అడవి పొలాలు కాబట్టి పొలాల్లోకి వెళ్ళి వజ్రాలను వెతకటం సరైన పద్ధతి కాదు. అందుకే పొలాల పక్కనే ఉన్న అడవి ప్రాంతాలు, చిన్న చిన్న బీడు భూములు, లేదా ఎలాంటి పొలాల పక్కనే ఉన్న అడవుల్లోకి వెళ్ళే ఇలాంటి దారులను నేను చూద్దాం ఎంచుకుంటున్నాను. చూద్దాం ఇక్కడ ఈ ప్లేస్లో ఎలాంటి రాళ్ళు దొరుకుతాయో చూద్దాం. ఈ ప్లేస్కి అయితే నేను ఇన్ని సంవత్సరాలుగా వజ్రాల వేట కొనసాగిస్తున్నా సరే ఎప్పుడూ ఇంతవరకైతే రాలేదన్నమాట. ఇవంతా కూడా అడవి పొలాలన్నమాట. ఇవన్నీ అడవి పొలాలకు సంబంధించిన, వెంకటాపాలెంకి సంబంధించిన అడవి పొలాలు. అయితే ఇట్లా బారికి దారి అయితే కనపడుతుంది. ఈ దారి అసలు ఎటు వెళ్తుందో తెలియదు, అడవిలోకి పోతుందన్నమాట. ఇవన్నీ ఎప్పుడో పురాతన కాలపు సంబంధించిన దారులు ఇవన్నీ కూడా. చూద్దాం, ఇలాంటి దారుల్లో ఇట్లా సన్న సన్న రాళ్ళు ఎక్కడైనా ఉన్నట్లయితే అవి కూడా మనం చాలా జాగ్రత్తగా వెతకొచ్చు. వజ్రాలు అనగానే ఏదో ఎక్కడో కోల్లూరో లేకపోతే జొన్నలగిరో పంతులు గారి పొలమో ఇట్లా కూడా కాదు, వెంకటాపాలెంకి సంబంధించిన పొలాల్లో అడవి ప్రాంతాల్లో కూడా మంచి మంచి రాళ్ళు వజ్రాలు అయితే దొరికిన సందర్భాలు చాలామందికి ఉన్నాయి, నాకు తెలిసిన వాళ్ళకే. అంతేకాకుండా మన పూర్వీకులు రాజుల కాలంలో కానీ బ్రిటిష్ కాలంలో కానీ వజ్రాల గనులు కూడా తోమిన ప్రదేశాలు అయితే వెంకటాపాలెంలో ఉన్నాయి. వెంకటాపాలెం అడవి ప్రాంతాలు పొలాల్లో మంచి మంచి వజ్రాల గనులను అయితే మీకు రాబోయే రోజుల్లో చూపిస్తాను. ఈ రాయి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది, బొక్కలు బొక్కలుగా కొత్త కొత్త వెరైటీస్ వెరైటీ వెరైటీ రాళ్ళన్నీ మనకి కనపడుతూ ఉంటాయి అడవిలోకి వెతికే ముందు. సరే, అయినప్పటికీ చూద్దాం. ఇటైతే దారి అయితే కనపడుతుంది అనమాట. బారుకి అయితే కొంచెం దూరం అయితే వెళ్దాం, మనకి ఎలాంటి స్టోన్స్ కనపడుతున్నాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాల వేటకి ఇట్లా ఒంటరిగా అడవులు అడవుల్లోకి అయితే వెళ్ళొద్దు, ఎందుకంటే అడవి జంతువులు ఉంటాయి, కోతులు, కొండముచ్చులు, పులులు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. వజ్రాలు అనగానే అడవి ప్రాంతాల్లోకి వెళ్ళిపోవద్దు.
ఇక్కడ ఏదో ఏకుంది, ఏదో పిట్టది కానీ లేకపోతే నెమలది కానీ అయి ఉండొచ్చు. ఎక్కువగా రాళ్ళ రాళ్ళగా అయితే కనబడుతున్నాయి. చూద్దాం, ఇటంతా కూడా కొంచెం తెరప అక్కడక్కడ తెరపలు తెరపలుగా అక్కడక్కడ అడివంతా మూసుకుపోయినట్టుగా కనపడుతుంది అనమాట. అక్కడక్కడైతే మంచి మంచి వెరైటీ స్టోన్స్ అయితే కనపడుతున్నాయి. డిఫరెంట్గా ఉన్నాయి కొన్ని రాళ్ళు. తిక్కల రాళ్ళు కూడా మెరుస్తున్నట్టుగా ఉంది. రాయి కొంచెం వెరైటీగా ఉంది. ఈ అడవి ప్రాంతంలో మాత్రం కొంచెం వెరైటీగా కనబడుతున్నాయి రాళ్ళు. కొంచెం జాగ్రత్తగా అయితే వెతకాలి. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే మనకి ఈ ప్రాంతంలో కనపడతాయో వెతకాలి. సైజు రాళ్ళు కొంచెం పెద్దగా ఉన్నాయి. పెద్ద రాళ్ళలో సన్న రాళ్ళు ఉన్నట్టుగా మనకి తగులుతుందన్నమాట. ఇక్కడ ఏదో కాలిపోయిన రాయి ఉన్నట్టుంది, కొంచెం కాలిన రాయిలాగా కనపడుతుంది. ఇట్లాంటి రాళ్ళలో కూడా గోల్డ్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా గోల్డ్ చర్చింగ్ చేసి వెతుకుతారు. అంత గోల్డ్కు సంబంధించిన రాయి అనమాట. గోల్డ్కు సంబంధించినవి కూడా ఎలా చేయాలి, అసలు ఎట్లా ఈ గోల్డ్ తీయాలి బయటకు అనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే మన కోల్లూరు, వెంకటాయపాలెం ఈ కృష్ణానదికి సంబంధించిన ఈ ప్రాంతాలలో కేవలం వజ్రాలే కాదు, బంగారం కూడా ఉందన్నమాట. కాకపోతే అది ముడి పదార్థంలో ఉంది, ఇలాంటి రాళ్ళ రూపంలో ఉందన్నమాట. అది చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి.
చూద్దాం ఇంకా ఈ ప్లేస్లో ఎలాంటి ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయో చూడాలి. దారి అయితే బారుకుంది, మరి ఎంత దూరం పోతుందో తెలీదు. దారి బారికి అడవిలో ఉందన్నమాట, అడవిలోకి. ఇక్కడైతే కొద్దిగా సన్న సన్న రాళ్ళు అయితే కనపడుతున్నాయి. ఈ ప్లేస్లో మనం జాగ్రత్తగా వెతుకుదాం. కలర్ రాళ్ళు కూడా మెరుస్తున్నాయి, ఏందో అర్థం కావట్లా. ఏం రాళ్ళు ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీగా కనపడుతున్నాయి. నా వజ్రాల వేటలో ఎప్పుడు ఇలాంటి స్టోన్స్ అయితే దొరకలేదు. వెంకటాపాలెంకి సంబంధించిన అడవి ప్రాంతాల్లో ధైర్యం ఉండి తిరగాలే కానీ కని విని విరగని స్టోన్స్ వజ్రాలు అయితే మనం వెతకొచ్చు. బా రాళ్ళు మాత్రం మామూలుగా లేవు. తిక్కల రాళ్ళు కూడా ఇంత మెరుస్తున్నట్టు కనబడుతుంది. ఇవన్నీ కూడా వజ్రాలకు సంబంధించిన రాళ్ళు అనమాట. ఇలాంటి రాళ్ళు దొరికే ప్లేసులో ఖచ్చితంగా వజ్రాలు అయితే ఉంటాయి. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఏదో మనం వజ్రాలకు వచ్చాం కదా అని చెప్పేసి మెరిస్తేనే ఆ ప్రాంతంలో వెతకటం, మెరవకపోతే ఏమి రాళ్ళు మెరవకపోతే ఆ ప్రాంతంలో లేనట్టు కాదు. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. అన్నీ కూడా వజ్రాలకు సంబంధించిన స్టోన్స్ అన్నమాట.
మంచి మంచి స్టోన్స్ అయితే ఈ ప్రాంతంలో కనపడుతున్నాయి. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. అలాని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఈ ప్రాంతంలో ఇంకా ఈ దారంతా కూడా ఎటుపోతుందో, ఎలాంటి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. రాబోయే రోజుల్లో వెంకటాపాలెనికి సంబంధించిన మంచి మంచి ప్లేసులు, వజ్రాల గనుల గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ఇన్ని రోజులు మీరు కోలూరుకు సంబంధించిన అడవి ప్రాంతాలు, అడవి పొలాలు, వజ్రాల గనులు చూశారు. అలాగే మీరు రాబోయే రోజుల్లో వెంకటాపాలెనికి సంబంధించిన సిరీసు, అలాగే కారంపూడికి సంబంధించిన సిరీస్ కూడా నేను చేయబోతున్నాను. అవి కూడా మంచి మంచి స్టోన్స్, మంచి మంచి అడవి ప్రాంతాలు, నేను తిరిగిన ప్లేసులు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. చూద్దాం, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.